ఆకస్మిక మరణాలకు కొవిడ్ వ్యాక్సిన్లతో ఎలాంటి సంబంధం లేదని ఐసీఎంఆర్ స్పష్టం చేసింది. కరోనా తర్వాత దేశంలో కార్డియాక్ అరెస్ట్ వంటి ఘటనలతో ఆకస్మిక మరణాలు పెరిగిన నేపథ్యంలో ఐసీఎంఆర్, AIIMS వంటి సంస్థలు దీనిపై పరిశోధనలు చేపట్టాయి. మునుపటి అనారోగ్య సమస్యల ప్రభావం వల్లే ఆయా వ్యక్తులు మరణించారు తప్ప వాటికి వ్యాక్సిన్తో సంబంధం లేదని పేర్కొన్నాయి. ఈ మేరకు అధ్యయనాల నివేదికలను కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తాజాగా ప్రకటించింది. పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల వయసు వారిలో ఆకస్మిక మరణాలు సంభవించడంపై Indian Council of Medical Research, National Centre for Disease Control, AIIMS పరిశోధనలు చేశాయి. రెండు వేల ఇరవై మూడు మే నుంచి ఆగస్టు మధ్య పంతొమ్మిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని పలు ఆసుపత్రుల్లో సర్వే చేశాయి. ఆరోగ్యంగా కనిపించినప్పటికీ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు మార్చి మధ్య ఉన్నట్టుండి మరణించిన వారి డేటాను పరిశీలించాయి. వీటిని అధ్యయనం చేసిన తర్వాత ఈ ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్లతో ఎలాంటి సంబంధం లేదని గుర్తించినట్టు ఆయా సంస్థలు వెల్లడించాయి. భారత్లో కోవిడ్ వ్యాక్సిన్లు సురక్షితం, సమర్థవంతమైనవని, వీటి వల్ల దుష్ప్రభావాలు చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే కనిపించాయని తెలిపాయి. ఈ ఆకస్మిక మరణాలకు కోవిడ్ టీకాలే కారణమంటూ జరుగుతున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని, తప్పుదోవ పట్టించేదనని పునరుద్ఘాటించాయి.